Guys, ఇదైతే సున్నుండల్లో ఇంకొక రకం. Now we are doing white colour సున్నుండ. Okay, దీనికి కావాల్సిన పదార్థాలు మా మమ్మీని అడుగుదాం, నాకు కూడా తెలీదు ఎలా చేస్తారమ్మా వీటిని.
ఇది ఉప్మా చేసే రవ్వ ఉంటుంది కదా, గోధుమ రవ్వ, దాన్ని దోరగా ఫ్రై చేసి మిక్సీ పట్టాలి. అలాగే షుగర్ని కూడా మిక్సీ పట్టేయాలి, రెండు కలిపి. దీంట్లో వేడిగా చేసుకుని నెయ్యిని వేసుకుని ఈ విధంగా ఉండలు చుట్టుకోవాలి. దీన్ని రవ్వ సున్నుండ, రవ్వ లడ్డు అంటారు, మినప సున్నుండ. అలాగే ఇది కూడా సంక్రాంతి స్పెషల్. ఇదిగో ఈ విధంగా లడ్డూలను అయితే చుట్టుకోవాలి. వేడి విధంగా మిక్సీ పట్టుకోవాలి.
ఓకే, ఆల్రెడీ
నూకని పంచదారని ఇలా రెడీ పెట్టుకున్న దాన్ని నెయ్యిని వేడి చేసుకుని ఇటు చూపి ఈ విధంగా వేడి వేడి నెయ్యి దీంట్లో పోసి ఇలా లడ్డూలను అయితే చుట్టుకుంటూ ఉండాలి.
అవునా? ఓకే, నిన్న చెప్పా కదా గాయస్, ఇది కూడా నా ఫేవరెటే. సో ఇది కూడా సంక్రాంతి స్పెషలే. మా ఇంట్లో ఆల్రెడీ చాలా చేసాము గైస్. ఇప్పటికైతే మేము చాలా వండాము. చెక్క వడలు, బ్లాక్ కలర్ సున్నుండలు, ఇంకేంటమ్మా
వైట్ సున్నుండలు,
ఇప్పుడు చేస్తున్నాం అది జంతికలు.
జంతికలు, ఇంకా అరిసెలు వండాలి, పాకుండలు వండాలి, చాలా వెరైటీస్ వండాలి. ఇంకా
సంక్రాంతి అంటేనే పిండి వంటలు కదా గైస్, మరి ఖాళీ ఉండట్లే. కొంతమంది ఫస్ట్ జనవరి ఫస్ట్ నుంచే స్టార్ట్ చేస్తారు, వాళ్ళకి ఎలాగో. మేము ఎయిట్
అప్పుడే స్టార్ట్ చేస్తే ఇప్పటికైతే అయిపోతాయి, తినేస్తారు. అందుకే మేమైతే లేట్గా స్టార్ట్ చేస్తున్నాం.
అయినా మనం తినేస్తున్నాంలే. బ్లాక్ కలర్ సున్నుండలు సగం అయిపోయా,
బ్లాక్ సున్నుండ కాదు అది, మినప సున్నుండ అనాలి.
మర్చిపోయా.
బ్లాక్ సున్నుండ అంటే ఏమొస్తుంది, రాగి పిండి వస్తుంది. రాగి లడ్డూలు అయితే బ్లాక్ సున్నుండ అనొచ్చు.
మినప సున్నుండలు సగం అయిపోయాయి.
ఇలా చిన్న చిన్న సైజ్ చేస్తే మీ పిల్లలకి తినడానికి ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్.
ఇంకా
చిన్న సైజ్ అయితే చేసేయండి. పెద్దవి చేసేసి ఇచ్చామంటే వాళ్ళు సగం తిని సగం వదిలేస్తారు, చిలక కొట్టినట్టుగా పక్కన పెడుతూ ఉంటారు. అందుకైతే నేను చిన్న చిన్నగా చేసేస్తున్నాను.
మా మమ్మీ అయితే కొన్ని కొన్ని చిన్నగా, కొన్ని కొన్ని పెద్దగా కొన్నే చేస్తుంది.
మరి చుట్టాలు వస్తారు కదా, చుట్టాలకి మరీ చిన్నవి పెట్టామంటే బాగోదు కదా, అందుకైతే కొన్ని పెద్దవి చేస్తున్నాను.
అప్పుడు సైలెంట్గా నేను పెద్దవి తీసేసుకుంటున్నాను. <laughs>
సో తగ్గించ
మనం మాట్లాడుతూ మాట్లాడుతూ కొన్ని సగం అయిపోయినట్టే చూసారా. అలాగా మేమైతే త్వరగా ఊరు వచ్చేసాము, అందుకే మాకు వంటలు కూడా త్వరగా అయిపోతున్నాయి.
గైస్ ఇప్పుడైతే నేను తింటున్నా,
ఇంటికి ఎందుకంటే అక్కడ బీచ్ ఉంటుంది, మంచిగా మట్టిలో ఆడుకోవచ్చు,
చాలా బాగుంది. మరి మా మమ్మీ చేస్తే ఇంకా ఉంటుంది గైస్.
ఇసుక
ఇదిగోండి ఇక్కడ మా మమ్మీ
ఇసుకలో ఆడుకోవచ్చు.
లడ్డు.
అందుకు అమ్మమ్మ ఇంటి దగ్గర నాకు ఎక్కువ ఫ్రెండ్స్ ఉంటారు, అందుకు.
ఇక్కడ చూస్తే పట్టుకో. మెల్లిగా.
వేసినా.